Dear loving friends, ఈ రోజున నేను మీకు పాసావు డైసిస్లో మూడు నదుల కలయిక, త్రీ రివర్స్ యొక్క మీటింగ్ పాయింట్ మీకు చూపించబోతున్నాను. ఇక్కడ ఇన్ ఈ యొక్క గ్రీన్ కలర్లో డార్క్ గ్రీన్గా ఉన్నది ఇన్ అనే రివర్. మరియు ఇక్కడ మన ఇక్కడ చూసేది డొనావ్ రివర్, రెండవ రివర్. మూడోది ఇక్కడ సందులో నుంచి వచ్చేది ఇల్స్. ఇక్కడ మూడు రకాల రివర్స్ ఒక చోట కలుస్తూ ఉంటాయి. ఇంకోసారి చూసారుగా, ఈ కలర్ డార్క్ గ్రీన్గా ఉన్నది ఇన్, రెండోది డొనావ్, కొంచెం బ్లూ కలర్లో ఉన్నది డొనావ్, తర్వాత మూడోది ఇల్స్. ఇల్స్ అంటే కొద్దిగా ప్యూర్ వాటర్, కొద్దిగా క్లీన్గా ఉన్నది. ఈ మూడు నదుల కలయిక ఈ యొక్క సంగమంలో మనం ఉన్నాం అన్నమాట. ఇప్పుడు మీకు ఒరిజినల్గా ఆ రివర్ చూపిస్తాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూసేది ఇన్, కొంచెం మడ్డీ కలర్, మురికిగా ఉన్నది ఈ యొక్క ఇన్ అనే రివర్ చాలా మురికిగా ఉంది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. కానీ మనం కొద్దిగా ముందుకెళ్ళేపటికి అక్కడ రంగు తేడా ఉంది. ఇక్కడేమో మురికి కలర్గా ఉంది, మడ్డీ కలర్. అక్కడేమో కొంచెం కొంచెం బ్లూ కలర్లో ఉన్నదేమో డొనావ్ రివర్. మరి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అక్కడ మూలన చాలా సందులో నుంచి వచ్చేది మూడోది, మనకి ఇక్కడ క్లియర్గా కనిపించట్లేదు. ఆ యొక్క బాగా ఆ యొక్క కార్నర్, ఆ యొక్క మూల నుంచి వచ్చేదేమో మూడోది ఇల్స్, అది కొద్దిగా వాటర్ ప్యూర్గా ఉంటుంది అనమాట. సో ఈ మూడు రంగుల ప్లేస్కి అనేక మంది వస్తూ ఉంటారు, ఈ యొక్క మూడు రంగులు. మళ్ళీ ఇంకోసారి నేను చూపిస్తాను. ఇప్పుడు ఈవినింగ్ కాబట్టి మీకు ఎక్కువ క్లారిటీగా క్లియర్గా లేదు, కానీ మనకి ఇక్కడ చూస్తే కనుక ఈ డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇదిగో ఈ మడ్డీ కలర్లో ఉన్నదంతా ఈ యొక్క డార్క్గా ఉన్నది ఇంకోసారి ఇన్ అనే రివర్. కానీ తర్వాత అక్కడ కొంచెం వేరే రంగు కనిపిస్తుంది కదా, ఆ వేరే రంగు కనిపించేదేమో డొనావ్, డాన్యూ డొనావ్ రివర్. ఆ మూల నుంచి వచ్చేది క్లీన్ వాటర్, అదేమో ఇల్స్. మనకు చూడటానికి కొంచెం ఇక్కడ క్లారిటీగా లేదు, కానీ ఈ మురికి నీళ్ళల్లో ఇగో కొన్ని బాతులు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. హలో బాతులు చూసారా ప్రియులారా, కొంచెం క్లారిటీ మిస్ అయింది, కానీ ఈ మూడు నదుల సంగమం ఈ ప్లేస్. ఇక్కడ ఒక చెట్టు కూడా చాలా చాలా బాగుంది ఈ చెట్టు. ఇక్కడ కొంతమంది కూర్చొని ఉన్నారు.
ఈ ప్లేస్ నుంచి చాలామంది ఈ ప్లేస్ నుంచి చూస్తే మనకి క్లియర్గా మూడు నదులు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్లేస్ నుంచి చూస్తుంటే అక్కడ ఒక చర్చ్ కనిపిస్తుంది, చాలా అందంగా ఉంది.
అవునా? బా, సూపర్ కుమార్. బాగుంది, రియల్లీ స్మార్ట్. కొద్దిగా.